కచదేవయాని ధారావాహిక పదవ భాగం. రచన TVLGayathri. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. దేవతల గురువైన బృహస్పతి కుమారుడు కచుడు మృత సంజీవని విద్య నేర్చుకోవడం కోసం శుక్రాచార్యుని వద్ద శిష్యుడిగా చేరుతాడు. కచుడి పట్ల ద్వేషంతో కొందరు దానవులు అతన్ని హత్య చేసి మృతదేహాన్ని కాల్చి బూడిద చేస్తారు. ఆ బూడిదను మద్యంలో కలిపి శుక్రాచార్యుడి చేత తాగిస్తారు. శుక్రుడు కచుడికి మృత సంజీవిని విద్య నేర్పి తన పొట్ట చీల్చుకొని బయటకు రమ్మంటాడు. బయటకు వచ్చిన కచుడు శుక్రాచార్యుని బ్రతికిస్తాడు. తనను వివాహం చేసుకోమని కచుడిని కోరుతుంది దేవయాని. కచుడు అంగీకరించడు. ఇద్దరూ ఒకరినొకరు శపించుకుంటారు. కచుడు దేవలోకం వెళ్ళిపోతాడు. దుఃఖంతో ఉన్న దేవయానిని రాకుమార్తె శర్మిష్ఠకు స్నేహితురాలుగా పంపుతాడు శుక్రాచార్యుడు. శర్మిష్ఠతో తనను పోల్చుకుంటుంది దేవయాని. చెలికత్తెలతో వేటకు వెళ్తుంది శర్మిష్ఠ. ఇక కచదేవయాని ధారావాహిక పదవ భాగం వినండి. ఆడపిల్లలైన శర్మిష్ఠ ఆమె స్నేహితురాళ్లు కలిసి జోరు జోరుగా వేటాడుతున్నారు. శర్మిష్ఠ ఒక్కతే ఐదారు మృగాలను చంపేసింది. ఇంతవరకు పులి కాని సింహం కాని కనిపించలేదు. వాటిని చంపితేనే వీరత్వం. మధ్యాహ్నం కాస్త ఆగి భోజనాలు చేశారందరూ. మళ్లీ వేట మొదలుపెట్టారు. ఎండ పొద్దువాలుతోంది. శర్మిష్ఠ, ఇక చాలే, నాకు నీరసంగా ఉంది, గుడారానికి పోదాం అంది కణిక. నీరసపడితే వీరవనితవు కాజాలవు. ఈరోజు పులినో సింహాన్నో చంపందే వెనక్కు వచ్చేది లేదు అంటూ గుర్రాన్ని ముందుకు ఉరికిచ్చింది శర్మిష్ఠ. చేసేదేమి లేక ఆమెతో పాటు ఆమె చెల్లులందరూ ఆమె వెనకాలే మెల్లగా వెళ్తున్నారు. శర్మిష్ఠ వేగంగా ఇంకా ముందుకు ముందుకు వెళ్తోంది. తన చెలికత్తెలకు దూరమైంది. తను ఒక్కతే ముందుకు వెళ్తోందని గమనించలేదామె. ఇంతలో ఒక పెద్ద అడవి పంది ఆమెకు కనిపించింది. ఒక్క బాణంతో దాన్ని నేల కూల్చింది. ఆ తర్వాత కొన్ని నక్కలను తోడేళ్లను చంపేసింది. ఇంతలో పొదల మాటు నుండి గాండ్రింపు వినిపించింది. సందేహం లేదు, అది పులి గాండ్రింపే. ఉత్సాహంగా పొదల వైపు తన గుర్రాన్ని తిప్పింది శర్మిష్ఠ.
అక్కడే ఉన్న పెద్ద పులి భీకరంగా గాండ్రిస్తూ ఆమె గుర్రం మీదకు దూకబోయింది. పులి గాండ్రింపుకు గుర్రం బెదిరింది. అటూ ఇటూ భయంతో ఎగురుతోంది. ఇంతలో ఎక్కడి నుండి వచ్చాయో రెండు బాణాలు పెద్ద పులికి బలంగా తగిలాయి. అంతెత్తు నుండి విలవిల్లాడుతూ కింద పడింది పులి. ఆ బాణాలు వేసింది తన చెలికత్తెలనుకుంది శర్మిష్ఠ. కాదు, చెట్ల మధ్య నుండి గుర్రం మీద వచ్చాడొక యువకుడు. ఇంత చిన్న పిల్లవాడివి ఈ కీకారణ్యంలో ఒంటరిగా ఏం చేస్తున్నావు? నేను రావడం కాస్త ఆలస్యమైతే ఈ పెద్ద పులి చేతిలో గాయపడేవాడివి కదా అన్నాడా యువకుడు శర్మిష్ఠను మందలిస్తున్నట్లుగా. మహా అయితే పాతికేళ్లుండొచ్చు. చక్కటి ముఖవర్చస్సు, చురుకైన కళ్ళు, వేషధారణ చూస్తే రాజకుమారుల్లా ఉన్నాడు. ధనుర్బాణాలు ధరించి ఉన్నాడు. బలిష్టంగా ఉన్నాడు. తను పురుష వేషంలో ఉన్నట్లు అప్పుడు గుర్తొచ్చింది శర్మిష్ఠకు. ఏమవుతుంది, ఆ పులితో పోరాడి చంపేసి ఉండేవాణ్ణి, మీరు అనవసరంగా మధ్యలో వచ్చారు అంది ఉక్రోషంగా. నవ్వాడా యువకుడు. సరదాగా ఉందతనికి. పిట్ట కొంచెమే అయినా కూత మాత్రం ఘనంగానే ఉంది. ఎవరి కుమారుడివి? పద, మీ పెద్దవాళ్ల దగ్గర వదిలి నేను వెళ్తాను అన్నాడు నవ్వుతూ. నా పుట్టు పూర్వోత్తరాలు మీకెందుకు? అసలు మా సీమలోకి వచ్చినవాడివి, ముందు పేరు చెప్పి శరణు కోరుకుంటే నేనే వదిలేస్తాను అంది. భుజాలు ఎగరేశాడతను. ఈ చిన్న పిల్లవాడి మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి. నీకు యుద్ధం చేయడం కూడా వచ్చా? అడిగాడు. గుర్రం మీద నుండి ఎగిరి కిందకు దూకింది శర్మిష్ఠ. అతడు నడుమీద రెండు చేతులు పెట్టుకొని ముచ్చటగా ఆమెనే చూస్తున్నాడు. ముద్దుగారే ముఖం, లావణ్యం ఉట్టిపడే సన్నని దేహం. పదమూడు పద్నాలుగేళ్లు ఉంటాయేమో. ఆడపిల్లలాగా మధురమైన కంఠస్వరం. మూతిమీద మీసమింకా మలవలేదు. అయినా కుర్రవాడి పౌరుషానికి మాత్రం తక్కువ లేదు. అతడు అలా చూస్తూ ఉండగానే శర్మిష్ఠ వేగంగా విల్లు సంధించి రెండు బాణాలను లాగిపెట్టి అతని మీదకు వేసింది. అతడి భుజానికి బలంగా గుచ్చుకున్నాయా బాణాలు. చేత్తో బాణాలను లాగివేశాడతను. రక్తం చివ్వున చిమ్మింది. పకపకా నవ్వాడతడు. పర్వాలేదు, మంచి ఆటగాడివే అన్నాడు మురిపంగా. శర్మిష్ఠకు మండింది. అంత దెబ్బ కొడితే ఆట అంటూ నవ్వుతున్నాడు. లాభం లేదు, బాగా గాయపరిచి బంధించి నాన్నగారి దగ్గరికి తీసుకెళ్ళాలి. కసిగా కత్తి తీసి ఎగిరి అతని వైపు దూకింది శర్మిష్ఠ. ఇంకా ఉంది కచదేవయాని ధారావాహిక పదకొండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com విజిట్ చేయండి. Thank you.